అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి అనేక వీడియోలు చేస్తున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారి గురించిన సమాచారం మీకు ఏమైనా ఐడియా ఉంటుంది ఏమో అని అడుగుతున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా ఇప్పుడు రిలీజ్ కావాల్సి ఉంది హరిహర వీరమల్లు, కానీ వాయిదా పడింది. ఎందుకు వాయిదా పడింది? ఆయన మిగతా సినిమాల పరిస్థితి ఏంటి? పవన్ కళ్యాణ్ రాజకీయంగా చాలా యాక్టివ్గా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రోజువారీ ఇష్యూస్లో, సమీక్షల్లో, పరిపాలనలో బిజీగా ఉన్నారు, అంతవరకు ఓకే. కానీ పవన్ కళ్యాణ్ గారి సినిమాల పరిస్థితి ఏంటి?
ఓకే, మనం టీవీ సాక్షిగా మీకు కార్తీక్ గారికి ఉన్న డౌట్స్ కావచ్చు, ప్రజలకు ఉన్న డౌట్స్ కావచ్చు, నేను ఇప్పుడు చెప్తా డెఫినెట్గా. ప్రపంచవ్యాప్తంగా 4 సంవత్సరాల తర్వాత వస్తుంది. డిప్యూటీ సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అయిన తర్వాత దేశ రాజకీయాల్లో వెలుగుతున్న ఈ సందర్భంలో పవన్ కళ్యాణ్ గారి సినిమా ఎలా ఉండబోతుంది అనేది అందరికీ ఉత్సుకత ఉంది. జూన్ 12 రిలీజ్ అన్నారు, మళ్ళీ వాయిదా పడింది.
అవును,
జూన్ 26 అంటున్నారు. ఏఎం రత్నం గారు 4 సంవత్సరాలు భారీ బడ్జెట్తో ఆ సినిమా తీశాడు. డైరెక్టర్ కూడా క్రిష్ మారిపోయాడు, జ్యోతికృష్ణ వచ్చాడు. ఏదైనా కానీ హీరో చారిత్రాత్మక నేపథ్యం, మొఘల్ నాటి చరిత్ర ఉన్న హరిహర వీరమల్లు, హరిహరరాయలు, బుక్కరాయలు తెలుసుకు విజయనగర సామ్రాజ్య పునాదులు వేసిన వ్యక్తి. అది చారిత్రాత్మక నేపథ్యం ఉన్న cinema first pan India movie, Telugu, Tamil, Kannada, Malayalam, Hindi భాషల్లో వస్తుంది. అందరి చూపు హరిహర వీరమల్లు వైపే. కానీ ఎందుకు వాయిదా పడుతుంది? ఎందుకంటే సాంకేతికపరమైన ఇబ్బందులు భక్త కన్నప్పకు వచ్చినాయి, ఇంకో సినిమాలకు వచ్చినాయి. కొన్ని ఏంటంటే ఈ యొక్క అధునాతనమైన టెక్నాలజీ వచ్చే ఈ సందర్భంలో ఆ టెక్నాలజీ అందిపుచ్చుకోవట్లు ఈ టైంలో పూర్తవుతుంది అనేది ఎవరు చెప్పలేకపోతున్నారు.
ఓకే.
అందువల్ల రిలీజ్ చేద్దామన్న సమయంలో, ఎందుకంటే మిగతా హక్కులు ఇచ్చినప్పుడు మిగతా వాళ్ళు కూడా తొందర రిలీజ్ చేయండి అని అడగవచ్చు. అడిగే క్రమంలో డేట్ ఫిక్స్ చేయొచ్చు. ఫిక్స్ చేస్తే రిలీజ్ అయితే కలెక్షన్స్ వస్తాయి అనేది ఆలోచన అందరికీ ఉంటుంది. కానీ ఎవరు కూడా ఉద్దేశపూర్వకంగా ఏమో వాయిదా అయ్యారు.
అంటే గత కొన్నాళ్ళుగా సినిమా థియేటర్ బంద్, అదే టైంలో పవన్ కళ్యాణ్ సినిమా రిలీజు, ఇవన్నీ చర్చలు జరిగాయి కాబట్టి
ఒక ఏంటంటే దీన్ని ఇరాన్లో దీనికి సంబంధించిన సాంకేతిక ప్రవణితిలో కొద్దిగా, ఎందుకంటే దాన్ని pre release event already release చేశారు తిరుపతిలో, చంద్రబాబు నాయుడు గారు పిలవాలని, యూపీలో యోగి ఆదిత్యనాథ్ గారు పిలవాలని ఒకటి కూడా స్టార్ట్ చేశారు. తర్వాత మహారాష్ట్రలో కూడా ఒకరు పిలవాలని స్టార్ట్ చేశారు. ఇట్లా మల్టిపుల్ ఇక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి పిలిచి చేయాలని 4 పెట్టుకున్నారు ప్రీ రిలీజ్ ఈవెంట్లు. అసలుకి ట్రైలరే రిలీజ్ కాల, దానికి కొద్దిగా సాంకేతికపరమైన ఇదిలో కొద్దిగా లేట్ అయింది. కాబట్టి ఈ నెలాఖర లేకపోతే నెక్స్ట్ మంత్లో అనేది హరిహర వీరమల్లు రిలీజ్ కాబోతుంది ప్రపంచవ్యాప్తంగా, ఫస్ట్ పాన్ ఇండియా మూవీ, అది నో డౌట్. రెండోది ఓజీ, ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నారు. ఒరిజినల్ గ్యాంగ్స్టర్ పాత్రలో ఒదిగిపోయాడు. ఎక్కడికి వెళ్ళినా ఆయన మహారాష్ట్రలో ఎక్కడికి వెళ్ళినా ఓజీ ఓజీ అంటున్నారు. కాబట్టి ఓజీ సెప్టెంబర్లో డేట్ కూడా అనౌన్స్ చేశాడు. ఆయన పాత్ర కూడా మన ముంబైలో చిత్రీకరణ కంప్లీట్ పూర్తి అయిపోయింది.
అంటే ఇది 26వ తారీఖు రిలీజ్ అయ్యే అవకాశం ఉంటుంది, అది సెప్టెంబర్లో
సెప్టెంబర్ రిలీజ్ అయ్యే అవకాశం అంటే కాబట్టి క్లారిటీ ఉంది. ఇక్కడ ఓజీ షూటింగ్ కూడా పవన్ కళ్యాణ్ పాత్ర అంతా అయిపోయింది. ఇక పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ అన్ని చేసుకొని సెప్టెంబర్లో రిలీజ్ అయిపోతున్నారు.
లేకపోతే
ఎందుకు లేట్ అవుతుంది అంటే రాజకీయాల్లో బిజీగా ఉంటే కారణం?
సార్ ఒకటి సార్, ఈ వృత్తే సినిమాలే, ఈ వృత్తే పరమావధి అనుకున్న వాళ్ళు సినిమాలకే అంకితం అవుతారు.
అవును,
ఈయన సినిమాలు నా జీవితం కాదు, ప్రజాసేవ చేయాలి, రాజకీయంగా ప్రజలకు ఎంతో చేయొచ్చు అనే ఉద్దేశంతో రాజకీయాల్లో వచ్చాడు.
అదే కీలకమైన బాధ్యత, 4 మంత్రుల శాఖలు కదా.
డిప్యూటీ సీఎం, 5 శాఖలు ఉన్నాయి, శాఖలకు అన్ని తీసుకొస్తున్నాడు.
5 శాఖలు.
ఒకవైపు సేవా కార్యక్రమాలు, ఒకవైపు మోదీ గారు ఎన్డీఏలో కీలకమైన పాత్ర పోషిస్తున్నాడు.
అవును అవును
దక్షిణ భారతదేశాల్లో బీజేపీని ముందుకు తీసుకెళ్తానికి తమిళనాడు వెళ్ళాడు, వన్ నేషన్ వన్ ఎలక్షన్లో పార్టిసిపేషన్ చేశాడు, మనం చూసాం.
అవును.
అది కట్ చేస్తే కర్ణాటక వెళ్ళాడు, కట్ చేస్తే కేరళ వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళినా డబుల్ షూటర్గా దక్షిణ భారతదేశం నుంచి ఒకే ఒక వ్యక్తి హిందూ సనాతన సంప్రదాయాన్ని ఎత్తుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్. కాబట్టి ఆ బిజీ షెడ్యూల్ వల్ల సినిమాలు కొద్ది టైం ఇవ్వకపోవచ్చు. చేతిలో 3 సినిమాలు, ఇప్పుడు ఒకటి హరిహర వీరమల్లు రిలీజ్ కాబోతుంది కదా, సెప్టెంబర్లో ఓజీ రిలీజ్ కాబోతుంది కదా, ఉస్తాద్ భగత్ సింగ్ అది నిన్ననే షూటింగ్ స్టార్ట్ అయింది హైదరాబాద్లో, తెలుసా మీకు? పవన్ కళ్యాణ్ గారు ఎంటర్ అయ్యారు నిన్నే. ఒకవైపు అవి చూసుకుంటారే, ఒకవైపు షూటింగ్లో అల్యూమినియం ఫ్యాక్టరీలో హైదరాబాద్లో cinema shooting, powerful police officer పాత్రలో ఉస్తాద్ భగత్ సింగ్ నటిస్తున్నాడు. అంతకుముందు గబ్బర్ సింగ్ తీశాడు కదా హరీష్ శంకర్, మొన్ననే తిరుమల వెళ్ళి సినిమా షెడ్యూల్ ప్రకటించాడు.
అవును.
1వ తారీఖు నుంచి 1 మంత్ షెడ్యూల్ కంప్లీట్ శరవేగంతో పూర్తవుతుంది. అది జరుగుతుంది. దాంట్లో శ్రీలీల హీరోయిన్, దేవిశ్రీ ప్రసాద్ సంగీతం, తర్వాత మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారితో డ్రీమ్ వాళ్ళకి సినిమా తీయబోతున్నారు. మరి ఇంకెక్కడ, అది కూడా 1 మంత్ షూటింగ్లో 19వ తారీఖు అఖండ గోదావరి ప్రాజెక్టు శంకుస్థాపన రాజమండ్రి వెళ్తాడు. మిగతా సమయంలో ఏదన్నా మినిస్ట్రీ మీటింగ్లో, మంత్రివర్గం మీటింగ్లో ఉంటే చంద్రబాబు నాయుడుతో వెళ్ళి వస్తుంటాడు. కంటిన్యూగా పవన్ కళ్యాణ్ గారి షెడ్యూల్ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో హరీష్ శంకర్ ఎవరు, పవన్ కళ్యాణ్ అభిమాని అతను తెలుసు పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా చూపించాలో. కాబట్టి గాజు గ్లాసు పగిలే కొద్ది పొదునెక్కుద్దని డైలాగు ఎలక్షన్ ముందు ఎంత వైరల్ అయింది మనం చూడొచ్చు. నిజంగానే గాజు పొదునెక్కి గుచ్చుకొని అవసరాలు గుచ్చుకొని మధ్యలో 5 ఎగిరిపోయింది, 11కే పరిమితం అయింది.
అది గుచ్చుకుంది అవతల. అవును, అంటే 5 గుచ్చుకున్నట్టుంది కింద.
5 గుచ్చుకుంది కాబట్టి 11కే పరిమితం అయిపోయింది. మరి గాజు గ్లాసు పగిలేకుంది పొదునెక్కిద్దనే డైలాగ్ ఒకటే మీరు విన్నారే, ఒకటికే ప్రభుత్వం మారిందంటే ఇంకెన్ని డైలాగులు ఉంటాయో మనం చూడాలి, అంతే కదా. కాబట్టి ఆ సినిమాలో కూడా
సార్ మోస్ట్లీ సార్ పిఠాపురం ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారిని వంకబెట్టడానికి లేదు.
లేదు
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా 5 శాఖల మంత్రిగా పవన్ కళ్యాణ్ వంకబెట్టడానికి లేదు. జనసేన అధినేతగా కూడా ఆయన వంకబెట్టడానికి లేదు. ఆయన పార్టీని ఎలా పికప్ చేసుకున్నారో, జాతీయ స్థాయిలో తన రాజకీయ ప్రస్థానాన్ని ఎలా కొనసాగిస్తున్నారో ఎంత మనం చూస్తున్నాం. కానీ సినిమా హీరోగా మాత్రం అభిమానులు కొంత డిస్సాటిస్ఫాక్షన్ ఉన్నారు, మాకు పవన్ కళ్యాణ్ సినిమా ఎప్పుడు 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 అనేటువంటిది.
సార్, ఆయన అనుకోకుండా సినిమాల్లో వచ్చానని చెప్పాడు, అన్నయ్య ప్రోత్సాహంతో వచ్చానని చెప్పాడు. కానీ నిత్యం ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి కనెక్ట్ అయ్యాడు కాబట్టే వదిలేకపోతున్నారు.
కానీ అభిమానులతో కనెక్ట్ అయ్యాడు సార్. అదే
మీరు అన్నట్టు లక్షలాది మంది అభిమానులు ప్రపంచవ్యాప్తంగా ఆయన సినిమాకి, అమెరికాలో కూడా షో వస్తుంది, 11వ తారీఖు రిలీజ్ అవుతుందని అందరూ కూడా టిక్కెట్లు కూడా బుక్ చేసుకున్నారు ఫ్యామిలీస్ అంతా. కానీ ఆగిపోయే తలకి ఫస్ట్ పాన్ ఇండియా మూవీ ఆయన్ని
అంటే చాలామందికి మద్యం తాగితే కిక్కెక్కిద్దట, కానీ పవన్ కళ్యాణ్ అభిమానులకి పవన్ కళ్యాణ్ సినిమా చూస్తేనే కిక్కెక్కిద్ది. మరి ఆ కిక్ కోసం వెయిటింగ్.
వెయిటింగ్ డెఫినెట్గా ఆ కిక్కి తగ్గట్టుగానే త్వరలో వెను వెంటనే 3 నెలలు 3 నెలల గ్యాప్లో 3 సినిమాలు రిలీజ్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనపడుతుంది.
సరే, ఒక్కసారి కిక్ ఇవ్వబోతున్నా.
పూర్తిగా రాబోయే 2025-26 మొత్తం పవన్ నామ సంవత్సరమే అవుతుంది, డౌటే లేదు. అంతే కదా, ఒకవైపు రాజకీయాల్లో ఒకవైపు సినిమాల్లో కంటిన్యూగా సినిమాలు ఇచ్చేస్తున్నాడు కాబట్టి డెఫినెట్గా ప్రేక్షకులు నిరాశ పడాల్సిన అవసరం లేదు. వెను వెంటనే 3 నెలలు 3 నెలలు గ్యాప్ ఉంది కాబట్టి అన్ని సినిమాలు ఒకవైపు పీడియాట్రిక్ మూవీ చారిత్రక నేపథ్యం ఉన్న హరిహర వీరమల్లుతో మెప్పించబోతున్నాడు. ఇంకోటి ఒరిజినల్ గ్యాంగ్స్టార్ అభిమానులు మాస్ లీడర్గా ఆయన చూడబోతున్నారు, అది పూర్తవుతుంది. లేకపోతే పోలీస్ ఆఫీసర్ అంటే మనం ఎంత బాగా చేస్తాడో మనకు కూడా తెలుసు. ఈ 3 సినిమాలు అవుతాయి. భవిష్యత్తులో సినిమాలు తీస్తాడో లేదో తెలియని పరిస్థితిలో 2025 ఈ విజయోత్సవంలో అభిమానులకి 2025-26లో ఈ 3 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి కాబట్టి పండగ వాతావరణం.
Thank you sir.
Thank you.